హాయ్ అమ్మా, చూడండి ఇప్పుడైతే నేను పచ్చి పులుసు చేస్తున్నా. ఇగో ఈ గిన్నెల పచ్చి పులుసు చేస్తున్నా. చింతపులుసు అయితే మనం మంచిగా నానబెట్టుకొని పిసికి పెట్టుకున్నా, చింతపులుసు తీసి పక్కన పెట్టిన, సరేనా. ఇప్పుడు మనము దీంట్లకు ఇగో పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, కొత్తిమీర, సరేనా. ఇప్పుడు ఇగో ఇంట్లో ఉల్లిగడ్డ వేసేస్తున్నా, ఇగో కొత్తిమీర కూడా వేసిన. ఇది ముఖ్యం చూడండి, పచ్చి పులుసుకి చాలా టేస్ట్ అవుతుంది. ఇట్లా వేసుకోవాలి. వేసుకొని మనం పులుసుకు తగ్గట్టుగా మనం సాల్ట్ వేసుకోవాలి, సరేనా. ఇగో బోడ ఒక చెంచా వేసేసిన సాల్ట్ వేసి దీన్ని ఏం చేయాలంటే ఇట్లా మంచిగా విసుక్కోవాలి చేతికెళ్ళి. చేతి నుంచి ఇట్లా విసుక్కుంటే ఇంట్లోకి అనేది ఉల్లిగడ్డలకు ఉప్పు అనేది పట్టి అందులో ఉన్న ఫ్లేవర్ కూడా బయటికి వచ్చి ఉల్లిగడ్డలది పులుసు అనేది చాలా టేస్ట్ వస్తుంది, మంచిగా ఉంటుంది, కమ్మగా ఉంటుంది, తింటుంటే మంచిగా అనిపిస్తుంది. ఉట్టికి కూడా తాగొచ్చమ్మా. ఇగో చూసిరా, ఇగో ఇట్లా కొత్తిమీర ఉల్లిగడ్డ మంచిగా ఇట్లా విసుక్కోవాలి. చూసిరా ఎట్లా విసికినా. ఇప్పుడు అనేది ఈ పులుసు అనేది ఇగో మంచిగా ఇట్లా అనుకొని ఇట్లా మంచిగా ఇట్లా అనుకొని ఇగో పోసేసుకోవాలి, సరేనా. ఇప్పుడు పోసుకున్నా చూసినా, ఇగో ఎంత బాగా వస్తుంది టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు తగినన్ని వాటర్ కూడా వేసుకోవాలి, మనకు పులుపు ఎంత కావాలో చూసుకొని వాటర్ వేసుకోవాలి. చూసిరా. ఇప్పుడు దీనికి తాలింపు పెడదాం, బాగుంటుంది. చూడండి ఇప్పుడైతే పచ్చి పులుసుకి తాలింపు పెడుతున్నా, సరేనా. పొయ్యి అయితే ముట్టిచ్చేసిన, ఇగో మంట పెద్దగా పెట్టిన. ఇగో ఎండుమిర్చి ఒక రెండు ఎండుమిర్చి తీసుకున్నా, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ ఏమి ఎక్కువ పట్టదమ్మా, ఒక స్పూను. ఇగో చూడండి, కొంచెమే వేసుకోవాలి ఆయిల్, ఎందుకంటే వాటర్ లాగా ఉంటుంది కాబట్టి పైకి తేలుతుంది, మనం తింటుంటే బాగా జిడ్డు అనిపిస్తుంది, అందుకని కొంచెమే వేసుకోవాలి ఆయిల్, సరేనా. ఇప్పుడు జీలకర్ర ఆవాలు వేసేసుకుందాము మంచిగా. ఇగో నూనె అయితే కాగింది, ఇక జీలకర్ర ఆవాలు వేసిన. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చూసారా, ఇగో పచ్చి పులుసులా ఎన్నో రకాలుగా చేసుకుంటారమ్మా. ఎండుమిర్చితోటి కూడా చేసుకుంటారు, అంటే ఎండు కారంతో కూడా వేసుకుంటారు, కారపొడితోటి. అయ్యో చూసిరా. ఇప్పుడు అవి వేగిపోయినాయి కదా, ఇప్పుడు అనేది ఇగో పచ్చిమిర్చి కూడా వేయాలి, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలపాలి. ఇట్లా మంచి టేస్ట్ వస్తుంది ఇట్లా చూసిరా. ఇట్లా వేగాలి, కొంచెం కలర్ మారాలి పచ్చిమిరపకాయలు, మనం తింటే కూడా బాగుంటాయి. అయ్యో చూసిరా, అయ్యో ఇట్లా మంచి కలర్ చూసిరా చేంజ్ అయింది ఆడాడ, అట్లా కలర్ అనేది చేంజ్ కావాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నామా, కొద్దిగా చిటికెడు పసుపు వేసుకోవాలి.
కొంచెం పసుపు వేసిన. ఇప్పుడు అనేది కలెమాకు కూడా వేసుకోవాలి. కొంచెం ఇట్లా కలిపి పసుపు అనేది కలుపుకొని కలెమాకు వేసుకోవాలి. ఏ కలెమాకు కూడా వేసిన. కలెమాకు అనేది చిటపట మంచిగా వేగాలి. అందులో నూనెలా కలుపుకోవాలి. కలుపుకుంటేనే వేగుతుంది, ఎందుకంటే కొంచెం ఆయిల్ వేసినాం కాబట్టి ఇక అట్లా. సరేనా? మంచిగా వేగాలి, కమ్మగా ఉంటుంది. ఉట్టిగా అయినా తినొచ్చు కలెమాకు. ఇట్లా మంచిగా వేగాలి. ఇక చూసారా, మంచిగా ఉండాలి, మంచి కమ్మగా అవుతుంది అమ్మ చారు అయితే. వేడివేడి అన్నంలా ఉట్టి పచ్చిపులుసు అయినా వేసుకొని తినొచ్చు, అట్లుంటుంది. ఇక చూసారా, ఇట్లా వేగాలి. ఇట్లా వేగింది కదా. ఇప్పుడైతే పచ్చిపులుసు గిన్నె పెట్టేస్తున్నా. మనం స్టవ్ అయితే ఆర్పేసుకోవాలి. ఇగో మీకు చూపియనీకే పచ్చిపులుసు గిన్నె ఇక దీని మీద పెట్టిన, సరేనా, పొయ్యి మీద. ఇప్పుడు ఇక ఇంట్లోకి పులుసు అనేది ఇట్లా వేసుకొని ఇట్లా వేసుకొని కొంచెం ఇట్లా పోసుకోవాలి. మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు బాగా కలపాలి ఇట్లా స్పూన్ తోటి మంచిగా కలుపుకొని గంటతోటి మనము ఉప్పు కారం పులుపు అన్నీ చూసుకోవాలి. ఇక కారం అయితే వేయలే, పచ్చిమిరపకాయలు రెండు ఎండు ఎండుమిరపకాయలు మూడు పచ్చిమిరపకాయలు వేసినాం కదా. ఇప్పుడైతే మనము ఉప్పు ఉందా పులుపు ఎట్లుందా అని చూసుకోవాలి. ఉప్పు పులుపు చూసుకొని వాటర్ వేసుకోవాలి. మంచిగా ఉందమ్మా, అన్నీ సరిపోయినాయి. ఇంట్లోకి ఏం వేసేది లేదు చూడు, అన్నీ అయితే సరిపోయినాయి. మంచి టేస్ట్ ఉంది, పుల్ల పుల్లగా మంచిగా ఉప్పు సరిపోయి మంచిగా ఉంది. సరేనా? ఇప్పుడైతే ఇది అయిపోయింది. స్టవ్ ఆర్పేసిన. బాయ్ అమ్మా. సరేనా? ఇట్లా మంచిగా పచ్చిపులుసు చేసుకొని నేను. ఇప్పుడు ఎండాకాలం వచ్చేస్తుంది ఇక, ఎండలు కొడుతున్నాయి కదా, అందుకే స్టార్టింగ్ ఇక మేము కూడా పచ్చిపులుసు చేసినాం అట్లా. సరేనా? చల్ల పడుతుంది కడుపులో, మంచిగా తినాలని కోరిక ఉంటుంది. బాయ్ అమ్మా. లైక్ చేయండి అమ్మా, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి. బాయ్.